నమస్తే నమస్తే.
నమస్తే అమ్మా, నా పేరు లక్ష్మి.
ఏం పేరు? లక్ష్మ. ఈడ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా,
అవు ఓటు వేయాలమ్మా.
ఎవరికి వేస్తావు?
అవు నేను కార్కేస్తా.
కారుకి వేస్తావా?
అవును.
కారుకి ఎందుకు వేస్తావు? కారుకి ఎందుకు వేస్తావు?
అవు మాకు ఈసారి ఆ సారి తెలియక అందరు అక్కడ వేసినందుకు మాకు ఇప్పుడు మోసాలు వచ్చినాయి కాబట్టి ఒకడు మించితే ఇంట్లోకి వచ్చి చనిపోయేటోళ్ళు ఉండరు కాబట్టి మాకు ఇంకా వద్దు, మాకు kcr అన్నే కావాలి, ఎప్పుడు వచ్చిన అన్ననే కావాలి మాకు అని కారుకేస్తున్నా.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. కారుకి వేస్తావా? మంచిగా చేసిండా అమ్మ kcr? మంచిగా చేసిండా?
అవు మంచిగా చేసిండమ్మా.
ఉమ్,
ఇచ్చిన కాడికి చాలు రెండు వేల పింఛన్ ఇచ్చిండు, ఆల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే డబ్బులు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఆ. కళ్యాణ లక్ష్మి ఇచ్చిన? ఉమ్,
డెలివర్లు అయితే గవర్నమెంట్లో పైసలు పిల్లలకు, డెలివరీ అయిన పిల్లలకు పైసలు ఇచ్చిండు.
ఉమ్, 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 ఉమ్.
అన్న మంచిగా చేసిండు కాబట్టి మేము అన్నకు చేస్తుండం అంతే.
అంతేనా?
అన్న మా నెత్తిన గుండు, తిరుపతి గుండు, తిరుపతి పోలే కానీ ఇక్కడనే గుండు కొట్టించిండు.
రేవంత్ రెడ్డి వచ్చిన కంచెలు ఎట్లుందమ్మా? ఆ, ఆ. తిరుపతి గుండా అంతేనా?
అంతేమ్మా.
ఉమ్.
ఏడనన్నా కాదు మీటింగ్ కాదు, నేను ఎక్కడ చేయనా మాట్లాడతాం మేము.
అంతేనా? నమస్తే ఆంటీ, कैसा है?
हाँ, नमस्ते आपको भी। कैसे बोले तो अच्छा है।
अच्छा है। कौन आता jubileehills by elastions में?
वो अपन नहीं बोल सकते, फिर भी सुनीता मैडम आना बोल के है।
हाँ,
कौन आता अपन को तो नहीं मालूम।
सुनीता मैडम काई को?
सुनीता मैडम गाय के बोले तो पहले से kcr का ही चल रहा था ना, तो maganti gopinth जो भी करे सो अच्छा ही करा, अच्छा करे।
हाँ, अच्छा करे ना। क्या क्या करे इधर जुबली हिल्स में, रहमत नगर में?
इधर पहले जो इधर पहले पानी का प्रॉब्लम था, करंट का प्रॉब्लम था, वो सब उन्हें ही करे।
हाँ, हम्म हम्म
और शादी का, शादी मुबारक हो, सब उन्हें ही करे सो है।
हम्म अभी नहीं है वो प्रॉब्लम?
अभी नहीं है, वो सब नहीं है ना अभी, अभी वो सब नहीं है।
हम्म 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 ఎన్ని వేలు ఇస్తా అన్నాడు?
అవే రెండు నాలుగు వేలు ఇస్తున్నాడు ఒంటరి మహిళలకు, అవి ఇవ్వలేదు.
ఆ, ఉమ్, ఉమ్,
kcr కిట్ ఇవ్వలేదు.
ఉమ్.
కరెంటు బిల్లు ఉచితం ఇవ్వలేదు, వస్తలేదు.
వస్తున్నాడు అత్తలేదా? ఆ,
గ్యాసు వెయ్యి రూపాయలు ఏది వస్తలేదు.
ఉమ్, ఉమ్.
ఇంకా ఆయనకి ఎట్లా వేయాలి చెప్పు, ఎట్లా గెలిపియాలి మేము?
అంతేనా? జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ వస్తుందంటవా? కారే వస్తుందా?
కారే వస్తుంది.
కారే వస్తుందా? ఎట్లా చేసిండ్రు kcr ఉన్నప్పుడు? ఎట్లా చేసిండ్రు? ఈ రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎట్లున్నది?
చా మంచిగా ఉన్నదమ్మా, ఆడి వరకు మంచిగా ఉన్నది.
ఉమ్, నువ్వు జరిగే జరా. ఉమ్,
ఇగో ఎవరన్నా పొలం కాడనో ఎట్లనో పొలం ఉన్నోళ్ళు చనిపోతే ఐదు లక్షలు ఆరు లక్షలు ఇచ్చిండు గుడక, వాళ్ళకు అప్పులో పెట్టియలే, వాళ్ళకు మంచిగా చేసిండు.
ఉమ్, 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 ఉమ్.
ఈయన ఏమీ లేదు, వాళ్ళ పాలన వాళ్ళే చూసుకుంటున్నారు.
సునీతమ్మనే వస్తుందా ఈడ?
సునీతమ్మనే వస్తుంది.
అంతేనా?